ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. వెలుగు సాక్షులు అనేటువంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ రోజున మనతో సాక్ష్యం పంచుకోవడానికి అంతర్జాతీయ ప్రసంగికులు, మరి అంతర్జాతీయ సువార్త గాయకులు ప్రభుభూషణ్ అయ్య గారు మనతో ఉన్నారు. వారు రాసినటువంటి పాటలు మనం సంఘాల్లో పాడుకుంటా ఉన్నాం. దినమెల్లా నేను పాడినా కీర్తించినా నీ రుణము నేను తీర్చలేను అనేటువంటి పాట చాలా అద్భుతమైన పాట. ఈరోజు మనం సమాజంలో ఈ పాటలు మనం పాడుకుంటున్నప్పటికీ, సంఘాల్లో పాడుకుంటున్నప్పటికీ ఈ యొక్క రచయితలు మరుగైపోయి ఉన్నారు. వీరిని పరిచయం చేసుకోవటం, వీరిని కలవటం అది ఎంతైనా అవసరం. మరి ఈరోజు మనతో ఈ అయ్యగారు ఉన్నారు. ఈ అయ్యగారి యొక్క సాక్ష్యం మనం తెలుసుకోబోతా ఉన్నాం. అలాగే వారు రాసినటువంటి పాటలు మనకు పరిచయం చేయబోతా ఉన్నారు. వారి యొక్క సేవానుభవాలు కూడా మనతో పంచుకోబోతా ఉన్నారు. దయచేసి పూర్తిగా ఈ యొక్క ఇంటర్వ్యూని మీరు చూడాల్సిందిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్
మరి మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం. మీ యొక్క అనుభవాలు, సేవానుభవాలు, మీరు యొక్క సంగీత పరిచర్య మరి మాతో పంచుకోవాల్సిందిగా తెలియపరుస్తూ ఉన్నాను.
Thank you. Praise lord అండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట నేను కూడా వందనాలు తెలియజేస్తున్నాను. వెలుగు సాక్షులు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. అందరికీ వందనాలు. తమ్ముడు కార్తీక్ గారికి, వారి టీం అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేనండి, నా పేరు ప్రభుభూషణ్ అండి. విజయవాడ నాది. నేను విజయవాడలో ఉంటూ దేవుని సేవ చేస్తున్నాను. నాకు ఇక్కడ సంఘ పరిచర్య ఉంది. అలాగే చక్కని కుటుంబం దేవుడు నాకు ఇచ్చాడు. మంచి ప్రార్థనా పరులైన భార్యను దేవుడు నాకు ఇచ్చాడు. ఇద్దరు కుమారులు ఇచ్చారు. వాళ్ళిద్దరు కూడా ఉద్యోగరీత్యా బెంగళూరులో ఉన్నారు. నా పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు కూడా, అలాగే కోడలు కూడా బెంగళూరులో ఉన్నారు. రీసెంట్గా నా పెద్ద కుమారుడు కూడా వివాహం కూడా చేశాను. నేను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో నేను వాడబడ్డాను. విరివిగా మన ఆంధ్ర, తెలంగాణలో, అదర్ కంట్రీస్ కూడా, ఇతర దేశాలు కూడా వెళ్ళడానికి ప్రభు సహాయం చేశారు. ఇతర దేశాలు కూడా వెళ్ళి ప్రభువును కనపరచడానికి నేను నడిపించబడ్డాను. ఆ విధంగా వాస్తవంగా చెప్పాలంటే నా పాట ఒక పల్లెటూరులో లీజర్ టైంలో ఫ్రీగా ఈవినింగ్ టైమ్స్లో, అలాగే మా చర్చెస్లో, అక్కడ స్థానిక సంఘంలో ప్రారంభమైంది. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు, కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పుడు పాడుకునే పాట. అక్కడ నుంచి 1990, అంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బిఫోర్ నుండి కూడా మా అన్నయ్య పెద్దవాళ్ళతో వెళ్ళటం, అలాగలాగా గాన పరిచర్యలో ఇంట్రెస్ట్, ఆసక్తి కలిగి ఉండేవాడిని. 90వ సంవత్సరం నుండి, 1990 సంవత్సరం నుండి నేను సువార్త గాన పరిచర్యలో వాడబడతా ఉన్నాను. అయితే బలమైనటువంటి వ్యక్తులు వెనుక లేకపోవటం వల్ల ప్రోత్సాహం లేక ఉన్నాను. కానీ దేవుని కృపల్లో మంచిగానే వాడబడ్డాను. నేను చాలా ప్రాంతాలు వెళ్ళాను, నేను చాలా గ్రామాలు వెళ్ళాను. సువార్త గాయకుల్లోనే ఎవరు వెళ్ళని స్థలాలకు కూడా నేను వెళ్ళాను. లోతట్టు ప్రాంతాలకు వెళ్ళాను, నిరుపేదలు నివసించే ప్రాంతాలకు వెళ్ళాను, విలేజెస్ అండ్ సిటీస్ అండ్ ఆల్ అని చాలా ప్రాంతాలు వెళ్ళాను నేను. కొన్ని పాటలు కూడా రాశాను. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణంని తీర్చగలనా, అలాగే జగముల నిల శ్రీయేస, మా రక్షణ ప్రాకారమా, సర్వ సృష్టిలో జీవరాశి అంత, అలాగే ఎలా పాడను ఏమి చెప్పను, కొండ కోన లోయ లోతుల్లో, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ఇంకా చాలా పాటలు ఉన్నాయి. చెప్పడానికి చాలా పాటలు ఉన్నాయి. ఒక 100 పాటలకు పైబడి రాయడం ప్రభు సహాయం చేశారు. ఒక 300 పాటలు పైగా చాలా సంఖ్య ఉంది. అయితే ఆ సేవకులందరూ పాడాను నేను. ఆ విధంగా విశ్వాసంతో కొనసాగుతున్నా. గత 24 ఏళ్లుగా విజయవాడ అజిత్ సింగ్ నగర్లో దేవుని సేవ చేస్తున్నాను నేను. సంఘ పరిచర్య ఉంది, ఫుల్ టైం మినిస్ట్రీ. నాకు జాబ్ గట్రా ఉద్యోగం గట్రా ఏం లేదు. మామూలుగా నేను విశ్వాసంతో ఆధారపడి దేవుని సేవ చేస్తాను అన్నమాట. అలాగా
గారు, ఈ యొక్క పాటలు పరిచయించుకోవడానికి గల కారణం ఏంటి?
చిన్నప్పుడు నా బాల్యంలో చర్చ్ పైన వినపడే పాటలు ఉదయ సాయంత్రం వేళల్లో ఆ చక్కని అదే ఆ రీతి అదొకటి ప్రేరణ. అయితే మా ఊరు సభల్లో గాయకులు వచ్చి వాద్య బృందాలు వచ్చి సంగీతాన్ని సమర్పిస్తూ పాడుతున్నప్పుడు అక్కడే ఉండిపోయి వాళ్ళతోటే పక్కపక్కనే ఉండి వాళ్ళ దగ్గరలో ఉండి విని నేను కూడా ఇలాగ పాడాలి అని చెప్పేసి ఒక ఆశ పెంచుకున్నమాట మనసులో. అలాగా నడిపించబడ్డాను.
ఓకే, మీ వ్యక్తిగతమైనటువంటి జీవిత ఆధారంగా రాసిన పాటలు ఏమన్నా?
దినమెల్లని పాడిన కీర్తించిన నీ రుణముని తీర్చగలను, అలాగే పరిశుద్ధ సింహాసనం ప్రేయర్ రూములో ప్రార్థన గదిలో దినమెల్లని పాడిన పాట అయితే కనుక నేను ట్రబుల్స్లో బాగా శ్రమల్లో ఉన్నప్పుడు 99లో ఆ మధ్యలో నేను బాగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే ఆర్థిక ఇబ్బందులు, ఈ సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నేను రాసుకున్నాను దేవుడు నాకు ఇచ్చినటువంటి పాట.
మీరు పుట్టుకతో క్రైస్తవులు అయ్యారు లేకపోతే అన్య సమాజంలో యేసు ప్రభువును నమ్ముకున్నారు?
నామకార్థ క్రైస్తవ కుటుంబం అనుకోండి, అటు అటు ఒక అడుగు ఇటు ఒక అడుగు వేసేలాగా. నా ఊహ వచ్చేసరికి మా అమ్మగారు విగ్రహారాధన కూడా చేశారు. ఆ తర్వాత ఒక సేవకుడు వాక్యం చేత మా అమ్మ, మా తల్లిగారు ప్రభుని తెలుసుకున్నారు. ఆమె ద్వారా నేను ఇన్స్పైర్ అయ్యి చిన్నప్పటి నుంచి కూడా నేను దేవుని సేవలో వాడబడుతున్నా. నేను నా తల్లి చెప్పిన బోధనల్లోనే నేనున్నా చిన్నప్పటి నుంచి. ఇలాగా ఎవరు వచ్చేసి బాబు నువ్వు రక్షణ పొందంటే నేను అలా కాదు, కానీ నేను చిన్నప్పటి నుంచి నా తల్లిగారు చెప్పే మాటలు, దేవుని మాటలను బట్టి నేను కుదురుగా ఉండేదాన్ని నేను సిద్ధపడ్డాను. లోక సంబంధమైన జీవితం జీవించుకుంటా కుదురుగా లక్షణంగా ఉండేదానికి మా అమ్మగారు మందిరంలో వినిచ్చు చెప్పే మాటలు విన్నప్పుడు హృదయంలో భయం కలిగి నేను కూడా పరిశుద్ధంగా ఉండాలా, భయభక్తులతో ఉండాలని నా బాల్యం నుండి నేను సిద్ధపడ్డాను.
ఓకే. మీ యవన వయస్సు ఎట్లా గడిచిపోయింది?
యవన వయసు అంత ఆహ్లాదకరమేం కాదు, జలసాలు లేదు. నేను చిన్నప్పటి నుంచి కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండేవాడిని. లోక స్నేహాలు కానివ్వండి, ఎక్కువ వెళ్ళేవాడిని కాదు. నేను ఎలోన్గా ఒంటరిగా సమయం గడపటం నాకు ఇష్టం అన్నమాట. ఊరు బయటికి వెళ్ళి పాటలు పాడుకునేవాడిని, మందిరంలో నిద్రించేవాడిని. మా చర్చిలో అక్కడే మందిరంలోనే నా వివాహం అయ్యేటంత వరకు మందిరంలోనే పడుకున్నాను, ఫ్లోర్ మీద, చాపల మీద. ఎక్కువ సమయం సన్నిధిలో గడిపాను, ఎక్కువ సమయం సేవకులతో ఉండేవాడిని. ఏదైనా ఫ్రీ టైం దొరికితే కనుక ఊరు బయటికి వెళ్ళి పాటలు పాడుకుంటూ ఉండేవాడిని. తాటి చెట్ల ఉండేది, పొలాలు, వరి పొలాలు ఉండే కదా, ఊరు బయటికి వెళ్ళి పాటలు పాడుకునేవాడిని. గట్టిగా అరుస్తుంటే దూరంగా నాకు మళ్ళీ నాకు రివర్బ్ నాకు ఎక్కువ నాకు వినపడేది నా పాట, అంత గట్టిగా పాడేవాడిని. అలా పాడటం వల్ల నా వోకల్ కార్డ్స్ ఎక్కువ ఇంప్రూవ్ అయినాయి.
ఓకే గారు, మామూలుగా మీరు రాసినటువంటి ఈ పాటలు విన్నవాళ్ళు అంటే నేను శ్రమలో ఉన్నాను, ఈ పాట నన్ను బలపరిచిందని, లేకపోతే పలానా శ్రమల్లో నేనున్నాను, పలానా ఈ సమస్యలు నాకు అలుముకున్నప్పుడు మీ పాట ద్వారా నేను బలపడ్డాను అని చెప్పని ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉన్నారు?
ఎస్, అటువంటి విట్నెసెస్ ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి.
ఓకే.
ఆ పాటే మనం మాట్లాడుకుంటున్న పాట, దినమెల్లనే పాడిన కీర్తించిన. ఈ గీతం వినిన తర్వాత నా దృష్టికి వచ్చినటువంటి ఆ సోదరులు చెప్పినటువంటి మాటల్లో ఒక 10 నుండి ఒక 15 మంది వరకు ఉంటారు.
ఓకే
అన్నయ్య, ఈ పాట వినిన తర్వాత నేను బలపరచబడ్డాను అని చెప్పేసి నా జీవితానికి చాలా మారడానికి ఉపయోగపడింది ఆ పాట అనేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు చాలా దేవుని యందు హర్షించాను, చాలా ఆనందించాను, వాళ్ళని అప్రిషియేట్ చేశాను, బలపరిచాను. అలా
ఓకే గారు, ఇన్ని పాటలు రాశారు, మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
ఏం లేదు,
అంటే నేను ఇన్ని పాటలు రాశానని చెప్పని అహంకార భావంతో ఎప్పుడైనా ఫీల్ అయ్యారు?
అస్సలు ఇన్ని పాటలు రాసిన అహంకారం కానీ గర్వం కానీ లేదు. ఇన్ని ప్రాంతాలు వెళ్ళాను, లేకుంటే నేను ఒక పల్లెటూరులో పుట్టి నేను ఇతర దేశాలకు కూడా వెళ్ళానని అహం కూడా లేదు. నేను ఉన్న దానిలోనే నాకు ఏదైతే కలిగి ఉందో అందులో సంతృప్తి కలిగి ఉండటం అనేది నేను నేర్చుకున్నాను.
అది లేకపోతే ఎలా అంటే చెప్పాలంటే దానికి తగ్గించుకుని ఉండేదానికి ప్రభు సహాయం చేశారు. గర్వం లేదు, ఏం లేదు.
ఓకే. అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నారు, మీరు రాసిన పాటలు పాడుతూ ఉన్నారు, కొన్ని సభలు అంటే అంతర్జాతీయంగా మీరు వాడబడతా ఉన్నారు. వెళ్ళిన చోట్ల డబ్బులు ఎంత డిమాండ్ చేస్తూ ఉన్నారు?
No demand,
హ్మ్.
డిమాండ్ చేయను. ఎందుకంటే
హ్మ్.
వాళ్ళే బలవంతం చేసి అడిగినప్పుడు నేను చెప్పేవాడిని, కానీ చెప్పిన తర్వాత నన్ను ఆపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళే అడిగి ఆ నంబర్ చెప్పిన తర్వాత వాళ్ళు సరే బ్రదర్ మళ్ళీ చెప్తామని చెప్పేసి ఆగిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే నేను అలా చెప్పి వెళ్ళిన దానికంటే అడగకుండా డిమాండ్ చేయకుండా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చే కానుకలే చాలా భిన్నంగా ఉన్నాయి, ఇంకా బ్లెస్డ్ అనమాట.
ఓకే.
డిమాండ్ చేసి అడిగి చెప్పిన తర్వాత ఒక మీటింగ్కి 5,000 లేక 10,000 అని చెప్పి వెళ్ళిన తర్వాత వచ్చే తృప్తి కంటే అడగకుండా చెప్ప చేయకుండా అయ్యా నేను వస్తాను, వాడబడతాను, మీకు తోచింది ఇవ్వండి, నేనేం ఫీల్ అవ్వను అని చెప్పేసి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ చాలా ఇంకా మోర్ ఎక్కువ అడిగిన దానికంటే, అడిగి వెళ్ళిన దానికంటే వాళ్ళు ఇచ్చిందే బ్లెస్డ్గా ఉంది ఎక్కువ అట్లా.
ఉన్నతం. ఓకే గారు.
అది నా అనుభవం.
ఓకే గారు. నెక్స్ట్ అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీ యొక్క సేవానుభవాలు, పరిచర్య ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్లాన్స్ అంటే ఏం లేదు. నేను సేవ చేసేది పేదల మధ్య చేస్తున్నాను, అలాగే ఉండాలన్నట్టు.
సంఘ సభ్యులు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఒక 50-60 ఉంటారు అలాగా.
60 మంది మెంబర్స్ ఉంటారు.
పండుగ నాడైతే మంది నిండిపోతుంది, ఊరు వాడంతా కదిలొస్తారు. రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఒక 40 సమ్ అలా. స్మాల్ పరిచర్య.
ఓకే గారు, ఇప్పుడు దాకా మీరు కొన్ని పాటలు రాశారు, ఇక ముందు కూడా రాయాలనేటువంటి ఆలోచన ఉంది?
రాస్తున్నా, పాటలు రాస్తున్నా.
ఓకే.
ఇంకా సంఘ పరిచర్యకు వచ్చేసి my brother Karthik గారు ఇంకా విస్తరించినా కూడా చాలా బర్డెన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇబ్బంది పడతాం. ఇంకా ఆ సంఖ్య చాలు. దేవుడు అన్నారు చిన్న మంద భయపడకన్నారు, అంతేనా? పెద్ద సంఘం అయిపోవాలి, ఇంకా అందరూ వచ్చేయాలని చెప్పి నేనేం కోరుకోవట్లా. సంఖ్య కాదు కావాల్సింది, అందులో ఉన్న క్వాలిటీ is very important, నాణ్యత. I mean very compressed ministry నాది, చాలా తగ్గింపు జీవితంతో చేస్తున్న పరిచర్య. ఇంకా అందని వాటి ఎందు కానీ ఇంకా నేను ఆశ పెట్టుకోవట్లేదు అట్లా. ఇంకా నేను పాటలు రాస్తున్నా, ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నా కొన్ని పాటలు రాయడానికి, అలా నడుస్తుంది ముందుకి.
ఓకే గారు, ఈ అందరికీ ఇష్టమైనటువంటి ఈ యొక్క పాట దినమెల్ల నేను పాడిన, మరి మీ ద్వారా మా ఛానల్లో ఒక పల్లవి పాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే, పాడదాం. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలు జీవించనా, ఇలలు జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరయునిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినవు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినవు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా యేసయ్యా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలు జీవించనా, ఇలలు జీవించనా.
గారు, మీరు సేవలోకి వచ్చినటువంటి తొలి దినాల్లో మీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండేవి?
చాలా కష్టంగా ఉండేది. మీటింగ్స్కి వెళ్ళినా కూడా అప్పట్లో ఆర్థిక సమృద్ధి అనేది లేదు. ఆ టైంలో ఏం చేసేవాడిని అంటే, రాత్రంతా మీటింగ్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత పగలు నేను టైలరింగ్ చేసేవాడిని. I'm a shirt maker. క్లాస్గా కుడతాను, రెడీమేడ్ షర్ట్లా కుడతాను నేను. పగలంతా కష్టపడి ఒక 4-5 చొక్కాలు కుడితే, షర్ట్స్ కుడితే కనుక నాకు ఒక 100 రూపాయల దాకా వచ్చేది షర్ట్ పీస్ వర్క్ అనమాట. దాంతో నేను కుటుంబాన్ని పోషించుకుంటూ, ఇంటద్ది కట్టుకుంటూ, చిన్నపిల్లల్ని కుటుంబాన్ని అలా చూసుకుంటూ జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేవాడిని.
ఓకే, ఈ 100 రూపీస్తో
ఎందుకంటే ఇవి కాకుండా అదర్ మీటింగ్స్లో పాస్టర్ గారు ఇచ్చిన కానుకలతో కానివ్వండి, మీటింగ్స్కి వెళ్ళినప్పుడు సేవకులు ఇచ్చిన కానుకలతో కానివ్వండి, అప్పుడు కూడా ఇంటి తక్కువ ఉండేది. ఇవన్నీ కూడా ఒక సైకిల్ ఉండేది. ఇవన్నీ కూడా నడిపించుకుంటూ మెల్లగా వచ్చేవాడిని. నాకు అదర్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే నాకు ఈ ఫండ్స్ సరిపోయాయి కాదు.
వేరే అలవాట్లు ఏం లేవు, మద్యపానం లేదు, ధూమపానం లేదు, సినిమాలు మానేసాను, షికారులు లేవు. ఉన్నదానిలోనే సంతృప్తి కలిగి ఉండేదానికి ప్రభు సహాయం చేశారు. అట్లా
ఓకే గారు. అంటే కుటుంబం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా మీరు ఇట్లా శ్రమలతోనే.
శ్రమలతోనే.
ఓకే.
మ్యారేజ్ 94లో మ్యారేజ్ అయింది. నేను మా అమ్మ నాన్నగారు అలాగే అన్నయ్యలను వదిలేసి జంక్షన్లో విజయవాడ వచ్చేసాను. విజయవాడ వచ్చిన దగ్గర నుంచి రెంటెడ్ హౌస్లో ఉంటున్నా. ఇలా సభలకు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన కానుకలు ఉంటాయి కదా, వాటితోనే జీవించేవాడిని. ఒక ఆత్మీయ అన్న ఉన్నారు. ఆ అన్న నాకు రైస్ ఇచ్చేవారు 15 కేజీల వరకు. అలాగా అప్పుడు కూడా రేషన్ బియ్యం లాంటివే. అలాగా బ్రతుకు బండి సాగుతూ ఉండేది.
ఓకే. సంఘం నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు.
ఇలా అప్పుడు మినిస్ట్రీ లేదు. ఇంక నేను 2000 వరకు అప్పుడు చర్చ్ మినిస్ట్రీ లేదు. 2000 తర్వాత నేను 2000 నుంచి స్టార్ట్ చేశాను. అలాగా 99 అప్పటి వరకు దినమెల్లనే పాడిన పాట రాశాను కదా, అప్పుడు చాలా struggles and sickness, liver problem, అలాగలాగా జీవించుకుంటూ అలా అలా నడిచింది.
ఓకే.
ఆ తర్వాత నేను సంఘ పరిచర్య స్టార్ట్ చేసినా కూడా ఆఫరింగ్స్ ఎక్కువ వచ్చేది కాదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా భేదవారే. వాళ్ళ దగ్గర నుంచి మనం ఏది ఆశించి వాళ్ళని తీసుకునేదాన్ని కూడా నాకు మనసు అంగీకరించదు. అట్లాగా బై ఫెయిత్ రాను రాను దేవుడు కొంచెం స్థితిని అలా కొంచెం ఎలాబరేట్ చేసి కొంచెం మన స్థాయి కొంచెం పెంచేలాగా ఇప్పుడు ఉన్నత స్థితిలో ఉండేదని ప్రభావం చేశారు.
దేవుడు ఆశీర్వదించాడు.
ప్రభు సాయం చేశారు.
ఓకే అయ్యగారు, మీరు 100 పాటల కంటే ఎక్కువగా రాశారు. ఈ పాటలన్నీ రికార్డ్ చేయడానికి మీ దగ్గర మనీ ఎక్కడే?
ఇట్లానే బై ఫెయిత్ మెల్లగా సేవలు వచ్చిన ధనాన్ని అప్పట్లో ఒక ఆల్బమ్ చేయడానికి ఒక 30,000 40,000 అయినా కూడా
ఓకే. ఓకే. అప్పుడు ఆల్బమ్ చేస్తే ఎంత తీసుకునేవాళ్ళు అయ్యగారు?
30, 40, 50,000 60,000 అయిపోయింది ఆల్బమ్ 8 పాటలకి.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఒక పాటకి 30,000 అవుతుంది, 30,000 నాకైతే చాలా తక్కువలో. అంతా విశ్వాసంతోనే. ఎందుకంటే నా వైపు నుంచి నాకు ప్రాపర్టీస్ లేవు, నా వైఫ్ నుంచి కూడా ఏం ప్రాపర్టీస్ లేవు. మేము మా ఇద్దరితో ఒకే స్థాయి. అలా ఉన్నదానిలోనే కొంచెం అలాగా
మీరు అంటే అంతర్జాతీయంగా పరిచయం కదా, విదేశాల నుంచి మీకు ఏమైనా డబ్బులు రావటం కానీ?
లేదు, విదేశీ ఫండ్స్ ఏం లేదు. అలా ఇల్లు వాడబడినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఆఫరింగ్స్తో ఇంటికి రావటం అంతే.
ఓకే. అంటే క్రైస్తవులు ఎక్కువ శాతం విదేశాల నుంచి ఫండ్స్ తెచ్చుకుంటున్నారు అని చెప్పిన ఒక ఆలోచన ఉంది సమాజంలో.
లేదు.
మీరు అట్లా ఎప్పుడైనా ప్రయత్నం చేయాలని ఆలోచన ఉందా?
నేను ప్రయత్నించాను కానీ మనకు అటువంటి స్థాయి రాలేదు.
కుదరలేదు. ఓకే.
వాళ్ళు కూడా ఎవరు చేస్తారంటే ఉన్న వాళ్ళకే చేస్తారు, లేని వాళ్ళు చేయరు.
లేని వాళ్ళు చేయరు.
లేని వాళ్ళు చేయరు. నాకు దొరకలేదు ఆ ఛానల్స్. నేను మాత్రం ఇప్పటివరకు కూడా విశ్వాసం మీద ఆధారపడుతున్నా. బై ఫెయిత్ అంతే, దేవుడే ఆధారం అన్నట్టు.
ఓకే గారు. అంటే ఫస్ట్ నుంచి కూడా మీరు దేవుని మీద ఆధారంతో.
దేవుని మీద నమ్ముకొని జీవిస్తున్నా పూర్తిగా. ఉద్యోగం లేదు, నాది బీసీసీ రిజర్వేషన్, నాది జాబ్స్ లేవు. చదువుకున్న తర్వాత జాబ్స్ ఇంటర్వ్యూకి వెళ్ళిన సీట్లు రాకపోతే ఇక నేను ఆగిపోయే ప్రయత్నాలు చేయాల.
ఎంతవరకు చదువుకున్నారు అయ్యగారు?
ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిపోయింది.
రిజర్వేషన్ తక్కువ ఉంది. రిజర్వేషన్ తక్కువ ఉందని సేవలో రావడం కాదు, నేను చిన్నప్పటి నుంచి నేను ప్రిపేర్ అయిపోయా దేవుని సేవ కోసమని. మా నాన్నగారు అయితే నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ పంపాలనుకున్నారు. నేనైతే దేవుని సేవ చేయాలని ఆశ ఉండింది. ఆ ఆశ దేవుడు సుస్థిరం చేసి తీర్చారు.
తీర్చాడు.
అలాగా
ఓకే గారు, మంచి తీర్మానం. అంటే ఇటు పక్క వాక్య పరిచర్య చేస్తూ ఒక పక్క సంగీత పరిచర్య ఇట్లా చేస్తా మీరు అనేకుల్ని బలపరుస్తూ ఉన్నారు.
అంతే,
ఈ యొక్క తీర్మానం ఎప్పటిదాకా మీరు కొనసాగించాలనుకుంటున్నారు?
ఎండ్ ఆఫ్ the life టోటల్గా, ఇంకా ఏం లేదు. నేను ఇలాగ అసలు ఈ ప్రశ్న అడిగేదాని ముందుగా నేను చెప్పాలి ఏంటంటే, నేను ఇలా పాటలు పాడుతున్నప్పుడు 94లోనే విజయవాడలో సినిమా కచేరీల్లో పాటలు పాడమని చెప్పారు, అడిగారు.
మధ్యలో ఏమన్నా వెనక్కి తిరగటం? ఓ, అవకాశం వచ్చింది.
మీ వాయిస్ బాగుంది, మీరు మా కచేరీలో జాయిన్ అవ్వండి, పాస్టర్ గారు ఏమి ఇస్తారు మీకు, ఏమొస్తుంది మీకు డబ్బులు, నేనైతే లాట్ ఆఫ్ మనీ, మీకు చాలా డబ్బులు సమృద్ధిగా ఉంటాయి అని చెప్పారు. అయితే నేను వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను నా స్వరాన్ని దేవుని కోసం నేను సమర్పించుకున్నాను, దేవుని పాటలు పాడటానికి తీర్మానించుకున్నానండి, సినిమా పాటలు పాడనండి సార్ ప్లీజ్ అండి, if you don't mind ఏమనుకోవద్దని చెప్పేసి వాళ్ళని చెప్పానన్నమాట. వాళ్ళు ఆగిపోయారు. మళ్ళీ హైదరాబాద్లో అమృతవాణి రికార్డింగ్ స్టూడియోలో పాటలు పాడటానికి వెళ్ళినప్పుడు ఒకసారి 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగారు ఇంకోసారి, వాళ్ళకు కూడా నేను చెప్పి నేను వాళ్ళ అభ్యర్థన తిరస్కరించాను. అయితే దేవుని కృప వల్ల నేను హెల్తీగా ఉన్నా, సజీవ లెక్కలో ఉన్నాను. కానీ ఆ పాత స్నేహితులందరూ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఎందుకు చెప్తున్నానంటే, ఆ వేలోకి వెళితే అన్నీ కూడా చెడు అలవాట్లు అబ్బుతాయి అనుకో, వ్యసనాలకి అలవాటు పడవచ్చు, కుటుంబం విచ్ఛిన్నం అయిపోద్ది, ఆరోగ్యం క్షీణించిపోద్ది. అట్లా వెళ్ళినట్టయితే అసలు నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, ఇంతమంది పరిచయం అయ్యేవాడిని కాదు, నా పేరు ఎప్పుడో మరోబడి ఉండేదేమో. అటు వెళ్ళకుండా దేవుడు నన్ను జాగ్రత్త పరిచి నేను జాగ్రత్తగా ఉండేదని ప్రభు సహాయం చేశారు. ఇప్పుడు ఉన్నది హ్యాపీగా ఉన్నా దేవునిలో.
మంచిదయ్య గారు. మరి చివరిగా క్లుప్తంగా మీ యొక్క జీవిత అనుభవాలు, సాక్ష్యాలు, మీ పాటలు పంచుకున్నారు.
ఎస్,
చివరిగా మా ఛానల్లో ఇంకేమన్నా చెప్పగలరా చివరిసారిగా?
మీరు కూడా ఇటువంటి టెస్టిమోనీస్ చూసిన తర్వాత డియర్ ఫ్రెండ్స్, మీ జీవిత గమనాలు మార్చుకుని మీరు వెళ్ళే మార్గాలు మంచిగా ఉంటే పర్లేదు, బాగోలేకపోతే కనుక యేసే మార్గంలో రండి. అంటే వెళ్ళే మార్గం కూడా లోక సంబంధమైన మార్గం కాకుండా దైవికంగా ఉండేలా చూసుకోండి. లోకస్తుల మాటలు నమ్మకండి, దేవుని మాట నమ్మండి. నిజమైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయనలోనే రక్షణ, ఆయనలోనే మనకు విమోచన ఉంది, మన పాపాలు పరిహారం కూడా ఆయనలోనే ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీ జీవితాలు గడపాలని నేను మనవి చేస్తున్నాను.
Right, thank you. ఇప్పుడు దాకా సమయం ఇచ్చినందుకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఎందుకు ఈ మాట చెప్పానంటే, నా యవన కాలంలో కూడా ఇటువంటి ఆలోచన విధానాలను కూడా అదింపెట్టేసి దైవికంగా ఉండేదానికి నేను జీవించాను. ఇప్పుడు నేను హెల్తీగా ఉన్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను, సంతోష సమాధానంతో ఉన్నాను. లేనిపోని వివాదాల్లోకి వెళ్ళి లేనిపోని అలవాట్లన్నీ కూడా అలవాటు చేసుకుని బానిస అయిపోయి ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకునే దానికంటే ఉన్న దానిలోనే చాలా జాగ్రత్తగా దైవికంగా ఆత్మీయంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అదే మంచిది, అదే శాశ్వత మంచిగా ఉంటుంది. కుటుంబం కూడా సమృద్ధిగా ఉంటారు, పిల్లలు హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. అప్పుడు మీరు మీ సంపాదన వృధాగా పోకుండా మీ పిల్లల నోటికాడికి అందుబాటులోకి వస్తుంది. ఆ విధంగా ఉండండి. నేను ఇప్పుడు ఒక ఏదైనా అప్పు చేయాలని కూడా నేను వెనుకాడుతుంది. ఎందుకంటే 1.25 లక్ష సమస్యలతో సతమతం అయ్యేదానికంటే ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా సంతోషంగా కుటుంబంతో ఉండేదానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది నా కంప్రెషన్ మైండ్. కాబట్టి అందని వాటి యందు ఆశపడమాకండి. అదే సమయంలో విసుగు చెంది విశ్వాసాన్ని విడిచిపెట్టమాకండి. యేసుక్రీస్తుని నమ్ముకోండి, హాయిగా జీవించండి.
రైట్, అయ్యగారు మంచి సందేశాన్ని తెలియపరిచారు. మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులు అయ్యగారు యొక్క పాటలు మరి మీకు తెలుసు, పరిచయం. ఒకవేళ మీ ప్రాంతాల్లో కానీ అయ్యగారు వాడబడాలని చెప్పని మీకు ఆశ కలిగి ఉంటే కనుక తప్పకుండా అయ్యగారి నెంబరు మా ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. కనుక మీ మీ సంఘాల్లో మరి మీరు మీటింగ్స్ పెట్టినప్పటికి కూడా తప్పకుండా అయ్యగారు మీకు అందుబాటులో ఉంటారు. మరి మీరు ఆ కానుకలు ఎంత గొప్ప సేవకులు కనుక కానుకలు ఎంత డిమాండ్ చేస్తారు అని చేయని కూడా వారే నోటే మనం విన్నాం ఈరోజు. మరి తప్పకుండా మీకు మీ ప్రాంతాల్లో కనుక అయ్యగారిని పిలిపించాలనుకుంటే కనుక అయ్యగారు అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాను. Thank you so much.